నువ్వే ప్రపంచం, ప్రపంచమే నువ్వని గుర్తించు. నిజానికి నీ ప్రపంచాన్ని నువ్వే సృష్టించుకో. చాలామంది ఏం చేస్తారంటే, నాకు ఫ్రెండ్స్ లేరు ఏడుస్తూ కూర్చుంటారు, నాకు సక్సెస్ లేదు ఏడుస్తూ కూర్చుంటారు, నా బతికింతే ఏడుస్తూ కూర్చుంటారు. నిజమే, జీవితం అన్న తర్వాత బాధ, లేకపోతే ఓ రోజు ఆనందము, ఓ రోజు మూడ్ ఆఫ్, ఓ రోజు మనం అనుకున్నది అవ్వకపోవడమో అవడమో, ఇవన్నీ లేకుండా ఎందుకుంటుంది? మనం మన కళ్ళ ముందు జరుగుతున్న ప్రపంచాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది. మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు హఠాత్తుగా ప్రతిపక్షంలోకి ఆ హోదా కూడా లేకుండా పోవడం జరుగుతూ ఉంటుంది. మొన్నటి వరకు ప్రతిపక్షాల్లోనూ ఉండి ఇంక వీడి జన్మకి రాజకీయాల్లో కాదు కదా ఏమి ఎదగలేడు అనుకున్నవాడు హఠాత్తుగా సీఎం అవ్వచ్చు. అసలు వీడికి హిట్లే ఉండవు అనుకున్నవాడేమో సూపర్ హిట్లు అవ్వచ్చు. Mega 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 super హిట్లు కొట్టిన వాళ్ళు చతికిల పడుతూ ఉండవచ్చు. ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలు అవ్వచ్చు. జీవితం అన్న తర్వాత అన్నీ జరుగుతాయి. ఈ జీవితం అన్న తర్వాత అన్నీ జరుగుతున్నప్పుడు ఒక విండో క్లోజ్ అయితే ఒక డోర్ ఓపెన్ అవుతుందని, ఒక డోరు కనుక క్లోజ్ అయితే ఒక మ్యాన్షనే ఓపెన్ అవుతుందనే కామన్ సెన్స్ అప్లై చేయకపోతే ఎట్లా? అలా అప్లై చేయాలి అంటే నువ్వు నీ ప్రపంచాన్ని సృష్టించుకోవాలి. మనందరం పక్క వాళ్ళ ప్రపంచంలో బతుకుతాం. కావాలంటే చూడండి, మనం వేసుకునే డ్రెస్సు అవతల వాడికి నచ్చిందా లేదా అన్నది ఆలోచిస్తాం. మనం కొనుక్కున్న సెల్ ఫోను పక్కవాడికి నచ్చిందా లేదా అని ఆలోచిస్తాం. మనం కట్టుకున్న ఇల్లు, కట్టుకున్న చీర అన్నీ కూడా పక్కవాళ్ళు పక్కవాళ్ళు పక్కవాళ్ళు. నేనైతే ఏమంటానంటే, మన సమాజంలో ఉన్నాం కాబట్టి ఆ మాత్రం చుట్టుపక్కల వాళ్ళ కోసం బతకద్దని అంటం లేదు. వాళ్ళ యొక్క ప్రపంచంలోకి నువ్వు వెళ్ళి వాళ్ళ ప్రపంచంలో మెప్పు పొందడానికి చేసే ట్రయింగ్ నాకు అభ్యంతరం లేదు. కానీ నీకంటూ ఒక ప్రపంచం ఉండాలి. నువ్వే ఆ ప్రపంచానికి రాజు అవ్వాలి. ఆ ప్రపంచం నీకు ఆనందాన్ని ఇవ్వాలి. ఆ ప్రపంచంతో నువ్వు ఆనందాన్ని పొందాలి. నీదైన ప్రపంచం అంటే ఏంటి? నీదైన ప్రపంచం అంటే నేనేమని నమ్ముతాను అంటే, నీదైన ఒక లైబ్రరీ ఏర్పరచుకో, నీవైన ఒక పుస్తకాలు ఏర్పరచుకో, నీవైన పుస్తకాలను చదువుకుంటూ ప్రయత్నం చేయి, నీవైన పుస్తకాల్లోంచి సాంత్వన పొందు, నీవైన పుస్తకాలతోటి స్నేహం చేయి, ఆ పుస్తకాల నుంచి నువ్వు మంచి మాటలు నేర్చుకో. సార్, నాకు పుస్తకాలు చదవడం రాదు, ఇష్టం లేదు, మీరేదో చదువుతారు కదా వెనకాల ఒక వందలేదో పుస్తకాలు వేసుకుని నన్ను కూడా చదవమంటే ఎట్లా అను అంటే కనుక ఓ పని చేయి, పుస్తకాలు వద్దు, పెట్స్, చక్కగా మంచి కుక్కను పెంచుకో, ఆ కుక్కతో స్నేహం చేయి. లేదు మొక్కలు పెంచు, లేదు ఏవైనా సరే ఒక హాబీని డెవలప్ చేసుకో. ముగ్గులు పెట్టడం గురించి మాట్లాడదామా, బొమ్మలు గీయడం గురించి మాట్లాడదామా, కవిత్వం రాయడం గురించి మాట్లాడదామా, రోజూ గుడికెళ్ళు లేదా మెడిటేషన్ చేయి. నీదైన ఒక ప్రపంచాన్ని నీ అలవాట్లతోటి, నీ వైఖరితోటి, నీ చుట్టూ ఉన్న ప్రపంచంతో నువ్వు ఎలా సాంగత్యం ఏర్పరచుకున్నావు అన్నది పాయింట్ అవుతుంది. కానీ అన్ని చెప్పినా మళ్ళీ నా బతికింతే సారంటే నీ ప్రపంచాన్ని నువ్వు నిర్మించుకోలేవు, ప్రపంచం నీకు ఏమీ చేయలేదు. నీ ఏడుపు కొట్టు బతుకు, నీ ఏడుపు కొట్టు సామ్రాజ్యం, నీ ఏడుపు కొట్టు ప్రపంచం అలాగే ఉంటుంది. అందుకని ఆనందమయ ప్రపంచాన్ని సృష్టించుకునే బాధ్యత నీదే. ఆనందమయ ప్రపంచంలో ఉండడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత నీదే. చిన్న మాట చెప్పి ముగిస్తాను. నువ్వు హాయిగా రూమ్లో కూర్చుని ఏదో రాసుకుంటున్నావు, చదువుకుంటున్నావు, లేదా పాటలు పాడుకుంటున్నావు, ఏదో చేస్తున్నావు. హఠాత్తుగా కరెంటు పోయింది. రాత్రి 12ంటికి అనుకుందాం, ఏం చేస్తావు? నీ రూమ్లోనే కదా మొత్తం పోయింది, ప్రపంచం అంతా కరెంటు పోయింది, ఏం చేస్తావు? అప్పుడు నువ్వు కరెంటు వాడిని తిట్టుకుంటూ కూర్చో. అప్పుడు నువ్వు కరెంటు వాడిని, కరెంటుకి సంబంధించిన వాటిని డిస్కస్ చేస్తూ కూర్చో. అప్పుడు అసలు ఎలక్ట్రిసిటీ ఎలా ఉద్భవిస్తుంది, ఏంటి ఎన్టీపీసీ అంటే ఏంటి, వీటీపీసీ అంటే ఏంటని మాట్లాడవు. ఏం చేస్తావు? నువ్వు దగ్గరలో ఎక్కడ అగ్గిపెట్టె ఉందో చూస్తావు. ఎందుకని? చీకటిని పారద్రోలడానికి అగ్గిపెట్టె కావాలి. నీ జీవితంలో బాధ అనే చీకటి పోవడానికి ఆనందం అనే మినుగురు పురుగుని సంపాదించుకునే బాధ్యత నీదే అవుతుంది.